ఈరోజు ఎలా బ్రతుకుతున్నాము? కుటుంబంలో శాంతి సమాధానాలు లేవు. విశ్రాంతి దినాలు రాండి అయ్యా చర్చికి అంటే కొంత కుటుంబంకి, కొంత విశ్వాసికి ఇష్టమే ఉండదు. అంతే కదా? మీకు మంచి లైఫ్ ఇస్తాను, ఎక్కడైతే నేను ఉంటాను అక్కడ తీసుకెళ్ళిపోతాను నేనే, నా దగ్గరికి రా, నీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నాయో అది నేను బాగు చేస్తాను. అది రోగాలైనా ఏదైనా నువ్వు నాతో మాట్లాడు, నా గురించి జీవించు, ఎందుకైతే నీ గురించి నేను మరణించాను అని దేవుడు పిలిస్తే ఈరోజు ఎవరికి ఇష్టం ఉండని ఉండదు. మీరు చూడండి, సోషల్ మీడియాలో దేవుడు వాక్యం ఆ వ్యూస్ కౌంటు చూసిన వాళ్ళది తక్కువ. ఓకే, లోకం సరంగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, ఆ వ్యూస్ చూడండి మీరు. అంటే సైతాన్ చూడండి ఒక విశ్వాసిని ఎలా ఓడుకుంటున్నాడు. దేవుడు వాక్యం అంటే ప్రజలకి ఇష్టం ఉండని ఉండదు. దేవుడు ఆరాధన అంటే ప్రజలకి ఇష్టం ఉండని ఉండదు. దేవుడు రాజ్యం అంటే ప్రజలకి ఇష్టం ఉండని ఉండదు. అలాగే జరుగుతుంది. ఎందుకైతే దేవుడు తొందర రాపోతున్నాడు కాబట్టి సైతాన్ కూడా ఒక పన్న వాళ్ళ బిడ్డలకి ఎలాగ నాకు ప్లేస్ లేదు, వాళ్ళు కూడా నేనే నా ప్లేస్కి తీసుకెళ్ళిపోతాను. ఆ ప్లేస్ ఇక్కడ నరకం. ఈరోజు విశ్వాసికి అర్థం అవట్లేదు. మేము ఏ దారిలో వెళ్తున్నాము, ఏ బాధ్యతలో ఉన్నాము, ఎలా జీవిస్తున్నాము, ఆ విషయం అనేది విశ్వాసికి ఈరోజు అర్థం అవట్లేదు. ఒక విశ్వాసికి అట లాభం వస్తా ఉంటే, లాభం వస్తా ఉంటే ఆయనకి సంతోషం ఉంటది అట, ఇంకా హ్యాపీనెస్ ఉంటది అట. ఒకవేళ లాభం రావడము కొంచెం తగ్గిపోతే బాధ వస్తది అట. అంటే మనుషు లైఫ్ చూడండి. హల్లెలూయా. మనుషు లైఫ్ చూడండి. ఎగ్జాంపుల్గా ఒక రోగి బాధపడినప్పుడు రకరకాల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏ డాక్టర్ వాళ్ళే సుస్థ పొందుకోలేదు. రకరకాల దేవుడి దగ్గరికి వెళ్ళారు, అక్కడ కూడా సుస్థ పొందుకోలేదు. ఎవరు అన్నారట, మీరు యేసు ప్రభుని పిలవండి, విశ్వసించండి, ప్రార్థించండి, యేసు ప్రభు మీకు సుస్థ ఇస్తారు. యేసు ప్రభుని పిలిచిన తర్వాత ఆ రోగిని అట దేవుడు సుస్థ ఇచ్చారు. పూర్తిగా నమ్మల్లాగా, పూర్తిగా పసిపిల్లలాగా దేహం చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ యేసు ప్రభు లేరు, ప్రార్థన లేరు, ఏది లేని లేదు. హల్లెలూయా. అంటే చూడండి మనుషుల లైఫ్ ఇది.
దుఃఖంలో, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు యేసు ప్రభువా అని పిలుస్తున్నాము, అంతే కదా? ఆ దుఃఖం, కష్టము వెళ్ళిపోయిన తర్వాత, కొంచెం సుఖం వచ్చిన తర్వాత దేవుడు నుంచి దూరం అయిపోతున్నాం. దేవుడికి పిలవడం కూడా ఈరోజు ఆపేస్తున్నాము, మానేస్తున్నాము. అంటే చూడండి, ఒక విశ్వాసికి అంటే దేవుడు విషయం అంటే వాళ్ళకి ఇష్టం ఉండనే ఉండదు. 15లో ఏం రాయబడి ఉన్నాయట? నీ చిత్తమైతే, ఒకవేళ బ్రతికి ఉంటే ఇది అయినా అది అయినా చేద్దాం అని రాయబడి ఉంది. ఈరోజు తొందరపడి ఎంతమంది నష్టం తెచ్చుకుంటున్నారు? బిజినెస్లో, జాబ్లో, వివాహం విషయంలో, బాధ్యత విషయంలో, లేకపోతే ఇల్లు కొనుక్కోవడం, లేకపోతే ఒక జాగా కొనుక్కోవడం, ఎంతమంది తొందరపడి దేవుడి చిత్తం లేకుండా చేస్తూ చేస్తూ ఈరోజు రకరకాల సమస్య తెచ్చుకున్నారు. ఈ వాక్యం ద్వారా మేము నేర్చుకోవాలి. ఏం చేస్తే నా తండ్రి చిత్తం ఉంటే చేస్తా, లేకపోతే లేదు. అది ఎవరైనా సరే, ఎవరు వచ్చి చెప్పినా సరే నేను ఇన్నానే ఇన్నాను. ఒక నిర్ణయం తీసుకోవాలి మేము, ఒక డిసిజన్ తీసుకోవాలి మేము. ఆ డిసిజన్ అనేది మన దగ్గరే లేనే లేదు. సొంత ఆలోచనతో జీవిస్తున్నాము, సొంత జ్ఞానంతో జీవిస్తున్నాము. కాబట్టి కొన్ని కొన్నిసారి సైతాన్ కూడా చూస్తూ ఎంటర్ అయిపోతుంది. ఎందుకైతే ఆ ప్లేస్ రావడానికి ఉన్నాయి కాబట్టి ఎంటర్ అయిపోతుంది. మన బిజినెస్ని, మన జాబ్ని, కుటుంబంని, గృహంని పాడు చేసి వెళ్ళిపోతుంది. ఒక మాట చూద్దాం, ఎఫెసియా 4:27. 4:27. అక్కడ అపవాదికి చోటు ఇవ్వకూడి అని. అంతే, అంతే, అంతే. ఎవరికి చోటు ఇవ్వద్దు అని రాయబడి ఉన్నాయట? అపవాది. అపవాది ఎవరు? సాతాను. ఆ సాతానుకి మన బిజినెస్లో, మన ఆత్మిక విషయంలో, మన కుటుంబంలో, గృహంలో, జాబ్ విషయంలో, వివాహం విషయంలో, బాధ్యత విషయంలో చోటిస్తే ఏమైతుంది? నష్టం చేసి వెళ్ళిపోతుంది, అంతే కదా? డోర్ ఖుల్లా ఉన్నాయి. ఆ డోర్ ఖుల్లా ఉంది కాబట్టి ఏదైనా రావచ్చు, పురుగులైనా రావచ్చు, సర్పమైనా రావచ్చు, కుక్క అయినా రావచ్చు, ఏదైనా రావచ్చు, అంతే కదా? అలాగే మన ఆత్మిక విషయంలో అట ఇలాంటి అపవాదిని చోటు ఇవ్వకుండా వాక్యానుసారంగా జీవించాలి. ఆమేన్. ఇక్కడ చూస్తున్నాము ఈ యాకోబు పత్రికలో, ఇంకోసారి రిపీట్ చేద్దాం. అదే 15, 4 అధ్యాయం 15లో.
4 అధ్యాయం 15. అక్కడ రాయబడి ఉన్నాయి, దేవుడు చిత్తం అయితే, ఒకవేళ బ్రతికి ఉంటే ఇది అయినా అది అయినా చేద్దామని అక్కడ రాయబడి ఉన్నాయి. ఎవరి చిత్తం అయితే? దేవుడు చిత్తం అయితే, ఇది అయినా అది అయినా ఒకవేళ దేవుడు చిత్తం అయితే చేద్దామని ఆ మనసు కలిగి ఉండాలి, ఆ ఆలోచన కలిగి ఉండాలి. 16లో ఇంకోసారి రిపీట్ చేద్దాం.
ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఈ అతిశయమంతయు చెడ్డది.
చూడండి, అంటే గర్వం అంతే కదా. డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎలాగైనా చేసుకోవచ్చు, టాలెంట్ ఉంది కాబట్టి ఏదైనా చేసుకోవచ్చు, ఆస్తిపాస్తి ఉన్నాయి కాబట్టి ఏదైనా చేసుకోవచ్చు. అంటే ఒక గర్వం, ఒక చెడ్డ విషయం అన్నమాట. స్పష్టంగా రాయబడి ఉన్నాయి. అలాంటి విషయంలో మేము జాగ్రత్త ఉండాలి. ఎందుకైతే దేవుడు వాక్యం సరంగా మేము జీవించకపోతే మన లైఫ్లో, మన బిజినెస్లో, వివాహం విషయంలో, బాధ్యత విషయంలో, కుటుంబం విషయంలో, జాబ్ విషయంలో ఏమొస్తుంది అట? నష్టం. లాస్ట్లో ఏం రాయబడి ఉన్నాయి 17లో?
కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
అది కూడా ఒక పాపం అన్నమాట. దేవుడు చిత్తం లేకపోతే మేము ఒకవేళ ఏమైనా చేస్తే అది కూడా పాపం. సొంత జ్ఞానంతో, గర్వంతో, ఆ టాలెంట్తో, ఆ కళతో ఒకవేళ ఏమైనా చేస్తున్నాం అనుకోండి, ఏమైనా రేపొద్దుగల సమస్య వచ్చింది అనుకోండి, అది కూడా మన కుటుంబంకి పాపం, శాపం అన్నమాట. ఇవన్నీ మనకి అర్థం అవ్వదు.